Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. అందరు ఎలా ఉన్నారండి? సూపర్గా ఉన్నారా? నేను కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాను. మరి ఈరోజు మీ అందరి కోసం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే పరిచయం చేయబోతున్నాను. అస్సలు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ని మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ సో మనకి గీతాకృష్ణ సిల్క్స్లో అప్ టు 50% డిస్కౌంట్ ఫెస్టివల్ సందర్భంగా ఇస్తున్నారండి. ఏ చీర కొన్నా కూడా మీకు అప్ టు 50% డిస్కౌంట్స్ అనేది ఉంటుంది ఒరిజినల్ ప్రైస్ కన్నా కూడా. మరి ఇంకెందుకు లేట్? అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మీకు తెలిసిందే కదండి, అన్ని రకాల కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో డైలీ వేర్ నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు కూడా అన్నీ కూడా ప్రైజెస్ ఎక్స్పెన్సివ్గా అస్సలు ఉండదు. మన బడ్జెట్లోనే మనకి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఈరోజు ఎపిసోడ్లో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. డైరెక్ట్లీ స్టోర్కి విజిట్ చేయాలనుకుంటే మనకి టోటల్గా 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. బాతిక్ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి, mehndi green with copper sulphate blue colour కాంబినేషన్లో ఉంటుంది శారీ. అన్నిటికీ మనకి సేమ్ ప్రింటే వస్తుంది, batik print, but colour options మాత్రం చూపించేస్తున్నాను. మరి ఈ శారీస్కి అన్నిటికీ కూడా మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఉంటాయి అండ్ ఎలిగెంట్ కలర్స్ అండి. అన్నీ కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది శారీస్ అన్నీ కూడా. సో నాకైతే ప్రతి ఒక్క కలర్స్ నెక్స్ట్ లెవెల్ వావ్ అనిపించేలానే ఉంది. మరి మీకు కూడా అలాగే అనిపిస్తే కనుక ఏం చేయాలో తెలుసు కదా, వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసేయండి. మరి ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 675 రూపీస్ ఓన్లీ. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ గ్రేయిష్ కాంబినేషన్లో ఉంటుంది. Grey with copper sulphate blue కలర్లో ఇచ్చారండి మనకి బార్డర్ అంతా కూడా. సో శారీ అంతా గ్రే కలర్ కాంబినేషన్లో సేమ్ ప్రింట్ అనమాట. ఇది కూడా మనకి బాతిక్ ప్రింట్లోనే ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 675 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ శారీ చూద్దాం. Wow, beautiful onion pink. So కొంచెం లావెండర్ మిక్స్ కూడా ఉంది కదా. అండ్ ఇందులో బార్డర్ వచ్చేసి పింక్ కలర్ తీసుకున్నారనమాట. బ్యూటిఫుల్ శారీ. సో అన్ని శారీస్ కూడా చాలా అంటే చాలా ఎలిగెంట్ కలర్స్ ఉన్నాయి కదా. So very very beautiful sari అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాబట్టి హ్యాపీగా మీరు ఒకటి కాదు రెండు కాదు ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా గ్రాబ్ చేసుకోవచ్చు. అండ్ ఈ sari price 675 rupees only. So next colour మనకి sap green with orange border contrast తీసుకున్నారనమాట. బ్యూటిఫుల్ కదా శారీ కూడా. సో ఈ శారీ మనకి చూడ్డానికి చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉందండి కలర్. ఇలాంటి శారీస్ కనుక మీరు పూజలప్పుడు కానీ లేదంటే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు జర్నీస్లో కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం మనకి కాటన్ టైప్లో ఉంటుంది, బట్ కంప్లీట్ కాటన్ కాదు. అండ్ శారీ డ్రేప్ చేసుకున్న తర్వాత కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Sari price 675 rupees only. So next onion pink colour కాంబినేషన్లో శారీ ఇచ్చారు మనకి. ఇది రెడ్ కలర్ బార్డర్ తీసుకున్నారనమాట. వెరీ బ్యూటిఫుల్ శారీ, కొంచెం పేస్టల్ కలర్స్ అనమాట ఇవన్నీ. అండ్ బాతిక్ ప్రింట్లో వచ్చే ఏ ఒక్క శారీస్ అయినా కూడా ఈ మధ్య కాలంలో అందరూ ఇన్స్టాగ్రామ్ కోసం, రీల్స్ కోసం కూడా వాడుతున్నారండి. Simple saris and light weight saris అనమాట ఇవన్నీ కూడా. కట్టుకున్న తర్వాత బ్యూటిఫుల్గా ఉంటుంది, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. Sari price 675 rupees only. ఇవాల్టి మన శారీస్ కలెక్షన్స్లో లాస్ట్ శారీ అండి. సో చూసారా, బాతిక్ అంటే మనకి బాతిక్ ప్రింట్లోనే కలర్ కాంబినేషన్ వచ్చేసి peacock blue with green colour, leafy green colour కాంబినేషన్లో శారీ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ. సో మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసండి. Sari price 675 rupees only. Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో మనం చూసిన బ్యూటిఫుల్ బాతిక్ ప్రింట్తో ఉన్న శారీస్ని మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ, మరి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో సరికొత్త కలెక్షన్తో మీ ముందుంటాను. Until then, this is Monica signing off. Tata, bye bye.